నమస్తే సార్, ఈరోజు కేంద్రము గ్యాస్ పైన యాభై రూపాయలు, అలాగే పెట్రోల్ డీజిల్ పైన రెండు రూపాయలు పెంచడం జరిగింది. ఈ పెంచిన దాన్ని ఏ విధంగా, ఈ పరిణామాలను ఏ విధంగా తీసుకోవచ్చు?
ఈ కేంద్ర ప్రభుత్వంకు మధ్యతరగతి కుటుంబాలన్నా కానీ దిగువ మధ్యతరగతి కుటుంబాలన్నా కానీ కోపం ఎక్కున్నట్టున్నది. ఎందుకంటే ఇవాళ నూట పదిహేను డాలర్లుండే రెండు వేల పద్నాలుగు ముచ్చట. అప్పుడు పెట్రోల్ ధర డెబ్బై నుంచి ఎనభై రూపాయల రేంజ్లో, డీజిల్ ధర యాభై ఐదు నుంచి అరవై రూపాయలు. మన రూపాయలలో లెక్కేసుకున్న ఆ రోజు ఆరు వేల నుంచి ఆరు వేలన్నర క్రూడ్ ఆయిల్ బ్యారెల్ ధర. ఇవాళ అదే క్రూడ్ ఆయిల్ బ్యారెల్ ధర ఐదు వేల రూపాయలు ఉందండి. ఐదు వేల రూపాయలు ఉంటే కూడా నూట ఎనిమిది నూట పదకొండు, ఇది ఏందో ఏం కథ అని అర్థం కాకచ్చింది. డీజిల్ తొంభై ఐదు తొంభై ఎనిమిది రూపాయలు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించాలి. ఇవాళ దగ్గర దగ్గర డాలర్ క్రూడ్ ఆయిల్ ధర అరవై రూపాయల రేంజ్లో ఉంది, అరవై డాలర్ల రేంజ్లో ఉంది. ఇలా ఐదు వేల రూపాయలు మన రూపాయలల్లా ఎంత తగ్గుండాలి? సరే పోనే అవకాశం లేదు, సరే డెవలప్మెంట్ చేస్తున్నాను అనుకుందాం, జరసేపు మీ ముచ్చట్ని మాట్లాడుకుందాం. ఇలా అరవై ఐదు ఏళ్ళల్లా దగ్గర దగ్గర అరవై ఐదు ఏళ్ళలో ఉన్నంత ప్రధానమంత్రులు చేసిన అప్పు అరవై ఐదు లక్షల కోట్లు. ఇలా తిన తీసుకొచ్చిన అప్పు ఎంత ఉందని అంటే దాన్ని లక్ష తొంభై ఒక వంద తొంభై ఐదు లక్షల కోట్లకు తీసుకుపోయాడు. అంటే మూడు రేట్లలో ఏమో అప్పు పెరిగింది. పోనీ ఏమన్నా మనకు ఒక బ్రాడ్ గేజ్ నిజామాబాద్ ఉంది, ఆ బ్రాడ్ గేజ్ మూడు బ్రాడ్ గేజ్ అయినాయి ఆ లైన్లు అంటే అట్టా లేదు. ఏం కనబడుతుంది మనకు? ఒక సగం రింగ్ రోడ్ అయింది. పోనీ మూడు రింగ్ రోడ్లు అయినాయా, రెండు రింగ్ రోడ్లు అయినాయా? అట్టలేదు. పోనీ ఒక విమానాశ్రయం అయిందా? అట్టలేదు. ఏమనంటే డెవలప్మెంట్ అయిందంటుండ్రు. ఏం డెవలప్మెంట్ అయిందో అర్థమవుతలేదు. కరోనా టైంలో అటువంటి అయితే పది డాలర్లకు వచ్చింది. పోనీ పది డాలర్లకు వచ్చినప్పుడు కనీసం ఒక యాభై రూపాయలు అయిందా పెట్రోలు, ఇరవై ముప్పై రూపాయలు డీజిల్ అయిందా? అయింది లేదు, ఏం లేదు. ఎవరు చెప్పాలి ఇది? ఇది ఆలోచించాలి. ప్రధాని మోడీ గారు, మీ మీద మాకు మంచి అభిప్రాయం ఉంది, మీరు ఎంతో మంచి చేస్తారనుకున్నాము. డాలర్కి అరవై రెండు రూపాయలు ఇస్తుంటిమి, ఇలా డాలర్కి ఎనభై ఆరు రూపాయలు ఇస్తున్నామండి. మీరు ఏం డెవలప్మెంట్ చేసిండ్రు? ఇండియా అభివృద్ధి చెందితే అరవై రెండు రూపాయలు కనీసం అరవై రెండు రూపాయలు యాభై రూపాయలు రావాలి, నలభై రూపాయలు రావాలి, కానీ ఎనభై ఆరు రూపాయలు వచ్చింది. మరి ఏం జరుగుతుంది ఇక్కడ, ఏం కథ అనేది మీరు ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రధాని మోడీ గారిని కానీ ఇటు కేంద్ర ప్రభుత్వాన్ని కానీ కోరుచున్నాను.